ఓం శాంతి. ఈరోజు మురళి ఇరవై రెండు పదకొండు రెండు వేల ఇరవై ఐదు. మధురమైన పిల్లలారా, ఇప్పుడు దైవీ వంశస్థాపన జరుగుతోంది. ఎప్పుడైతే నిర్వికారి ప్రపంచం ఉంటుందో అప్పుడు మిగిలిన వారంతా సమాప్తమైపోతారు. ఈ శుభ సందేశమును అందరికీ వినిపించండి. సో బాబా అంటున్నారు, ఏ శుభ సందేశాన్ని వినిపించాలి అంటే దైవీ వంశం యొక్క స్థాపన జరుగుతోంది, నిర్వికారి ప్రపంచం ఎప్పుడుంటుందో అప్పుడు మిగిలిన మిగిలిన వాళ్ళంతా సమాప్తమైపోతారు. ఈ శుభ సందేశాన్ని అందరికీ వినిపించండి. ప్రశ్న: రావణుని శాపం ఎప్పుడు లభిస్తుంది? శాపితులుగా అయ్యేందుకు గుర్తులేమి? బాబా అంటున్నారు, రావణ్ణి శాపం ఎప్పుడు లభిస్తుంది? ద్వాపరయుగం నుంచి కదా. మీరు దేహాభిమానులుగా అయినప్పుడు రావణ్ణి శాపం లభిస్తుంది. శాపిత ఆత్మలు దివాలా తీస్తారు, వికారీలుగా అయిపోతారు, కిందికి దిగుతూ వస్తారు. ఇప్పుడు మీరు బాబా నుండి వారసత్వాన్ని తీసుకునేందుకు ఆత్మాభిమానులుగా అవ్వాలి. మీ దృష్టి వృత్తిని పావనంగా చేసుకోవాలి. బాబా యొక్క వారసత్వాన్ని తీసుకునేందుకు ఆత్మాభిమానులుగా కావాలి. మీ దృష్టి వృత్తిని పావనంగా చేసుకోవాలి. ఓం శాంతి. బాబా ఓం శాంతి. ఆత్మిక తండ్రి కూర్చొని ఆత్మిక పిల్లలకు ఎనభై నాలుగు జన్మల కథను వినిపిస్తున్నారు. అందరూ ఎనభై నాలుగు జన్మలు తీసుకోరు కదా. మీరే మొట్టమొదట సత్యుగం ఆదిలో పూజ్య దేవీ దేవతలుగా ఉండేవారు. భారతదేశంలో మొదట పూజ్య దేవీ దేవత ధర్మం యొక్క రాజ్యమే ఉండేది. లక్ష్మీనారాయణల రాజ్యం ఉండేది. మరి తప్పకుండా వారి వంశం కూడా ఉంటుంది కదా. రాజ్యవంశం యొక్క మిత్ర సంబంధికులు కూడా ఉంటారు, అలాగే ప్రజలు కూడా ఉంటారు. ఇది ఒక కథ వంటిది. ఐదు వేల సంవత్సరాల క్రితం కూడా వీరి రాజ్యం ఉండేది అని స్మృతిలోకి తెచ్చుకుంటారు. భారతదేశంలో ఆది సనాతన దేవీదేవత ధర్మం యొక్క రాజ్యం ఉండేది. ఈ విషయాన్ని బేహద్దు తండ్రి కూర్చొని వివరిస్తున్నారు. వారినే జ్ఞానసాగర్లు అని అంటారు. ఏ జ్ఞానసాగరుడు? అందరి లోపల ఏముందో అందరి కర్మ వికర్మల గురించి వారికి తెలుసు. కానీ తెలుసు అని మనుష్యులు భావిస్తారు. కానీ ప్రతి ఒక్క ఆత్మకు తన పాత్ర లభించి ఉందని ఆత్మలందరూ తన పరంధామంలో ఉంటారు. వారిలో మొత్తం పాత్రంతా నిండి ఉందని ఇప్పుడు బాబా వివరిస్తున్నారు.
మేం వెళ్ళి కర్మక్షేత్రంలో మా పాత్రను అభినయిస్తాము అని రెడీగా కూర్చున్నారు ఆత్మలందరూ. ఆత్మలమైన మనం అన్నీ చేస్తామని కూడా మీరు అర్థం చేసుకున్నారు. ఆత్మనే అన్నీ చేస్తుంది. ఇది పుల్లగా ఉంది, ఇది ఉప్పగా ఉంది అని ఆత్మనే అంటుంది. ఇప్పుడు మేం వికారీలుగా పాతాత్మలుగా ఉన్నామని ఆత్మనే భావిస్తుంది. అసురీ స్వభావం ఉంది. ఆత్మనే ఇక్కడ కర్మక్షేత్రంలో శరీరాన్ని తీసుకొని పాత్రనంతా అభినయిస్తుంది. కావున ఈ నిశ్చయం ఏర్పరచుకోవాలి కదా. ఆత్మలైన మనమే అన్నీ చేస్తాం. ఇప్పుడు తండ్రిని కలుసుకున్నాం, మళ్ళీ ఐదు వేల సంవత్సరాల తర్వాత కలుసుకుంటాం. పూజ్యులు మరియు పూజారీలుగా, పావనులుగా మరియు పతితులుగా అవుతూ వచ్చామని కూడా భావిస్తారు. పూజ్యులుగా ఉన్నప్పుడు పతితులు ఎవరూ ఉండరు. పూజారీలుగా ఉన్నప్పుడు పావనులుగా ఎవ్వరూ అవ్వలేరు. సతయుగంలో పావనులైన పూజ్యులే ఉండేవారు. ద్వాపర యుగంలో రావణరాజ్యం ప్రారంభమైనప్పుడు అందరూ పతితులుగా పూజారీలుగా అవుతారు. శంకరాచార్యుడు కూడా నా పూజారే అని శివబాబా అంటున్నారు. నన్ను పూజిస్తారు కదా. శివుని చిత్రం కొందరి వద్ద వజ్రంతో తయారు చేయబడి ఉంది. సోమనాథుల వజ్రలింగమే కదా. కొందరి వద్ద బంగారం ఉంది, కొందరి వద్ద వెండిది ఉంటుంది. ఎవరైతే పూజ చేస్తారో ఆ పూజారిని పూజ్యులనైతే అన్నారు కదా. పూజారీలు పూజారీలే, పూజ్యులు పూజ్యులే. మళ్ళీ అపవిత్రంగా అవుతారు. కొత్త ప్రపంచంలో పవిత్రులు ఉంటారు. పవిత్రులే పూజింపబడతారు. కుమారి పవిత్రంగా ఉన్నప్పుడు పూజార్హులుగా ఉంటుంది. అపవిత్రంగా అయినప్పుడు అందరి ముందు తల వంచాల్సి వస్తుంది. పూజ సామాగ్రులు ఎన్నున్నాయి? ఎక్కడైనా ప్రదర్శిని, మ్యూజియం మొదలైనవి తెచ్చినప్పుడు పైన త్రిమూర్తి శివుని చిత్రం తప్పకుండా ఉండాలి. ప్రదర్శిని మ్యూజియంలో త్రిమూర్తి శివుని చిత్రం తప్పకుండా ఉండాలి. మన దగ్గర ఉంది కదా త్రిమూర్తి శివ పరమాత్మ, ఆయన యొక్క కర్తవ్యాలన్నీ. దాని కింద లక్ష్యమైన లక్ష్మీనారాయణల చిత్రం ఉండాలి. మేము ఈ పూజ్య దేవీ దేవత ధర్మస్థాపనం చేస్తున్నాం. అక్కడ మళ్ళీ ఇంకే ధర్మము ఉండదు. మళ్ళీ అర్థం చేయించవచ్చు. ప్రదర్శనలో భాషణ మొదలైనవి చేయలేరు. అందులో అర్థం చేయించేందుకు వేరే ఏర్పాటు ఉండాలి. మేము భారతవాసులకు ఈ శుభవార్తను వినిపిస్తాం. ఇదే ముఖ్యమైన విషయం అని చెప్పాలి. మేము ఈ రాజ్య స్థాపనం చేస్తున్నాం. ఇది దైవీ వంశంగా ఉండేది, ఇప్పుడు లేదు. మళ్ళీ దీని స్థాపన జరుగుతోంది. మిగిలినవన్నీ వినాశం అయిపోతాయి. సత్యుగంలో ఈ ఒక్క ధర్మం ఉన్నప్పుడు అనేక ధర్మాలు అసలే ఉండవు సత్యుగంలో.
ఇప్పుడు అనేక ధర్మాలు కలిసి ఒక ధర్మంగా కావాలని ఎంతో కష్టపడుతూ ఉంటారు. ఇది కాదు, వారు ఒకరి వెనుక ఒకరు వస్తారు మరియు వృద్ధి అవుతూ ఉంటుంది. మొదట ఆది సనాతన దేవీదేవతా ధర్మం ప్రాయలోపం అయిపోయింది. స్వయంని దేవీదేవతా ధర్మానికి చెందిన వారిగా భావించేవారు ఇంకెవ్వరూ లేరు. దానిని వికారి ప్రపంచం అని అంటారు. మేము శివబాబా నిర్వికారి ప్రపంచమును స్థాపన చేస్తున్నారన్న ఈ శుభ సందేశాన్ని వినిపిస్తాం. శివబాబానే వచ్చి ఈ ప్రపంచాన్ని స్థాపన చేస్తున్నారనే శుభ సందేశాన్ని వినిపిస్తాం. మనం తప్పకుండా ప్రజాపిత బ్రహ్మ సంతానమైన బ్రహ్మకుమారి కుమారులం. మొట్టమొదట మనం సోదరులం, ఆ తర్వాత రచన జరుగుతుంది. కావున తప్పకుండా సోదరి సోదరులుగా అవుతారు. బాబా మేము మీ పిల్లలం అని అందరూ అంటారు. కావున సోదరి సోదరుల మధ్య అశుద్ధ దృష్టి ఉండదు. మనం అంతిమ జన్మలో పవిత్రంగా అవ్వాలి. అప్పుడే పవిత్ర విశ్వానికి అధిపతులుగా అవ్వగలుగుతాం. గతి సద్గతి దాత ఒక్క శివబాబానే. పాత ప్రపంచం మారి తప్పకుండా కొత్త ప్రపంచ స్థాపన జరుగుతోంది. అది భగవంతుడొక్కడే చేయగలడు. వారు ఏ విధంగా కొత్త ప్రపంచంను రచిస్తారో ఇప్పుడు మీకు తెలుసు. పాత ప్రపంచం కూడా ఉంది, ఇది వినాశమేమీ అవ్వదు. బ్రహ్మ ద్వారా స్థాపన జరుగుతుందని చిత్రాల్లో కూడా ఉంది. ఇది అతడి అనేక జన్మల అంతిమ జన్మ బ్రహ్మబాబాది. బ్రహ్మకు జంట లేరు. బ్రహ్మ యుగల్ కాదు, బ్రహ్మ మానసపుత్రిక సరస్వతి. బ్రహ్మ దత్తత తీసుకోబడ్డారు. అర్థం చేయించేందుకు చాలా ఉపాయం కావాలి. శివబాబా బ్రహ్మలేకి ప్రవేశించి మనల్ని తనవారిగా చేస్తారు. శరీరంలోకి ప్రవేశిస్తేనే వారు ఓ ఆత్మ, మీరు నా పిల్లలు అంటారు. ఆత్మలు ఉండనే ఉన్నారు. బ్రహ్మ ద్వారా సృష్టి రచింపబడినప్పుడు వారు తప్పకుండా బ్రహ్మకుమారి కుమారులుగా అవుతారు కదా. అప్పుడు వారు సోదరి సోదరులే. దైహిక దృష్టి ఎక్కడి నుంచి వస్తుంది? అప్పుడు వికారి దృష్టి ఉండదు. అందుకే చాలామంది ఏమంటారు, బ్రహ్మకుమారీలు అన్న అక్కగా చేసేస్తారు అని అంటారు. వాస్తవికంగా మనమందరం మనం ప్రేయర్ చెప్పినప్పుడు కూడా, ప్రతిజ్ఞ చేసి చెప్పినప్పుడు కూడా అంటాం కదా, మనమంతా సోదరులం అని. అందుకే బాబా అంటున్నారు. సో బాబా అంటున్నారు, ఒకే తండ్రి పిల్లలం, మనం అన్నా చెల్లెళ్ళం అవుతాము. ఆ తర్వాత మొట్టమొదట మనం సోదరులం, ఆ తర్వాత బ్రహ్మ సంతానం సోదరి సోదరులం. కావున తప్పకుండా సోదరి సోదరులుగా అవుతారు. బాబా మేం మీ పిల్లలమని అందరూ అంటారు. కావున సోదరి సోదరుల మధ్య అశుద్ధ దృష్టి ఉండకూడదు. మనం అంతిమ జన్మలో పవిత్రంగా అవ్వాలి. బాబా మనకి అరవై మూడు జన్మలు ఏం వద్దనరు, కానీ ఈ లాస్ట్ జన్మలోనన్నా మనం మంచిగా కావాలి కదా. గతి సద్గతి దాత ఒక్క బాబానే. పాత ప్రపంచం మారి తప్పకుండా బాబా అంటున్నారు, తప్పకుండా కొత్త ప్రపంచం స్థాపన జరుగుతుంది. అది భగవంతుడే చేస్తారు, ఎవ్వరూ చేయడానికి వీల్లేదు.
ఇది వినాశమేమీ అవ్వదు. బ్రహ్మ ద్వారా స్థాపన జరుగుతుందని చిత్రాల్లో కూడా ఉంది. ఇది ఇతడి అనేక జన్మల అంతిమ జన్మ. బ్రహ్మకు జంట లేదు, బ్రహ్మ దత్తత తీసుకుంటారు. అర్థం చేయించేందుకు చాలా ఉపాయం కావాలి. శివబాబా బ్రహ్మలేకి ప్రవేశించి మనల్ని తనవారిగా చేసుకుంటారు. శరీరంలోకి ప్రవేశిస్తేనే వారు ఓ ఆత్మ, మీరు నా పిల్లలు అంటారు. ఆత్మలైతే ఉన్నాం మనమంతా. బ్రహ్మ ద్వారా సృష్టి రచింపబడుతుంది. వారు తప్పకుండా బ్రహ్మకుమారి కుమారులుగా అవుతారు కదా. అప్పుడు వారు సోదరి సోదరులు అవుతారు. ఇతర దైహిక దృష్టి తొలగిపోతుంది. మనం శివబాబా నుండి పావనులుగా అయ్యే వారసత్వాన్ని తీసుకుంటాం. రావణ్ నుండి మనకు శాపం లభిస్తుంది. ఇప్పుడు మనం దేహీ అభిమానులుగా అవుతున్నాం. కావున తండ్రి నుండి వారసత్వం లభిస్తుంది. దేహాభిమానులుగా అవడం ద్వారా రావణ్ణి శాపం లభిస్తుంది. శాపం లభించడంతో కిందికి దిగుతూ వస్తారు. ఇప్పుడు భారతదేశం శాపితమై ఉంది కదా. భారతదేశాన్ని ఇంత దివాలాగా వికారిగా ఎవరు తయారు చేశారు? ఎవరో ఒకరి శాపమైతే ఉంటుంది. ఇది రావణ రూపీ మాయా శాపం. ప్రతి సంవత్సరము రావణాసురుని కాల్చుతారు. మరి అతడు తప్పకుండా శత్రువే కదా. ధర్మంలోనే శక్తి ఉంటుంది. ఇప్పుడు మనం దేవీదేవత ధర్మంగా అవుతున్నాం. దేవీదేవత ధర్మానికి చెందిన వాళ్ళుగా అవుతున్నాం. బాబా కొత్త ధర్మ స్థాపన చేసేందుకు నిమిత్తులుగా ఉన్నారు. ఎంత శక్తివంతమైన ధర్మస్థాపన చేస్తున్నారు. మనం బాబా నుండి శక్తిని తీసుకుంటున్నాం. మొత్తం విశ్వం పైన విజయాన్ని పొందుతాం. స్మృతి యాత్ర ద్వారానే శక్తి లభిస్తుంది. శక్తి ఎలా లభిస్తుంది? స్మృతి యాత్ర ద్వారానే. మరియు వికర్మలు వినాశం అవుతాయి. కావున ఈ విషయాన్ని కూడా రాయాలి. మేము శుభ సందేశాన్ని వినిపిస్తాము. ఇప్పుడు ఈ ధర్మస్థాపన జరుగుతోంది. దీనినే హెవెన్ స్వర్గం అంటారు. ఈ విధంగా పెద్ద పెద్ద అక్షరాలతో రాయండి. బాబా ఏమంటున్నారు? పెద్ద పెద్ద అక్షరాలతో రాయండి. అప్పుడే బాబా అంటారు అందరూ అర్థం చేసుకుంటారు. అన్నింటికన్నా ముఖ్యమైనది ఇదే అని బాబా సలహా ఇస్తున్నారు. ధర్మ అనేక ధర్మాల వినాశనము, ఏకధర్మ స్థాపన. ఇప్పుడు ఆది సనాతన దేవీ దేవత ధర్మస్థాపన జరుగుతోంది. ప్రజాపిత బ్రహ్మ కూడా ఉన్నారు. ప్రజాపిత బ్రహ్మ కుమారి కుమారులైన మనము శ్రీమతం పైన ఈ కార్యాన్ని చేస్తున్నాం. ఇది బ్రహ్మ మతము కాదు, శ్రీమతం. పరంపిత పరమాత్మ అయిన శివునిది. వారందరికీ తండ్రి. తండ్రియే ఏకధర్మ స్థాపన మరియు అనేక ధర్మాల వినాశనము చేస్తారు.
రాజయోగాన్ని నేర్చుకొని ఈ విధంగా తయారవుతారు. మేము కూడా ఇలా అవుతున్నాము. మేము అనంత సన్యాసం చేశాము. ఎందుకంటే ఈ పాత ప్రపంచం భస్మమైపోనున్నదని మనకు తెలుసు. ఏ విధంగా హద్దులోని తండ్రి కొత్త ఇంటిని నిర్మించినప్పుడు పాత ఇంటి పైన స్వతహాగా మమకారం తొలగిపోతుంది. అలాగే ఇప్పుడు ఇక ఈ పాత ప్రపంచం అంతం కానున్నది. ఇప్పుడు మీకోసం కొత్త ప్రపంచ స్థాపన చేస్తున్నాను. మీరు కొత్త ప్రపంచం కోసమే చదువుతున్నారు. అనేక ధర్మాల వినాశనము సత్యధర్మ స్థాపన సంగమ యుగంలోనే జరుగుతుంది. యుద్ధం జరుగుతుంది. ప్రకృతి వైపరీత్యాలు కూడా వస్తాయి. సత్యుగంలో వీరి రాజ్యం ఉన్నప్పుడు ఇంకే ధర్మము ఉండేది కాదు. మిగిలినవన్నీ ఎక్కడుండేవి? ఈ జ్ఞానాన్ని బుద్ధిలో ఉంచుకోవాలి. ఈ జ్ఞానమును బుద్ధిలో ఉంచుకుంటూ ఇక వేరే పనులు చెయ్యరు అని కాదు, వేరే పనులు కూడా చేసుకోవచ్చు బుద్ధితో కదా. చేతితో పని చేయొచ్చు, బుద్ధితో బాబాని జ్ఞానాన్ని గుర్తు చేసుకోవచ్చు కదా. ఎన్ని ఆలోచనలు ఉంటాయి. ఉత్తరాలు రాయడం, చదవడం, ఇళ్ళ గురించి ఆలోచించడం చేస్తూ కూడా బాబాను తప్పకుండా స్మృతి చేస్తూ ఉంటాను. బ్రహ్మబాబా చెప్తా అన్నారు, బాబాను స్మృతి చేయకపోతే వికర్మలు ఎలా వినాశం అవుతాయి? ఇప్పుడు పిల్లలైన మీకు జ్ఞానం లభించింది. మీరు అర్ధకల్పం కోసం పూజ్యులుగా అవుతున్నారు. అర్ధకల్పం కోసం పూజారీలుగా తమోప్రధానులుగా ఉంటారు. మళ్ళీ అర్ధకల్పం పూజ్యులుగా సతోప్రధానులుగా ఉంటారు. ఆత్మ పరంపిత పరమాత్మతో యోగం జోడించడం ద్వారా పారసంగా అవుతుంది. స్మృతి చేస్తూ చేస్తూ ఇనుప యుగము నుండి స్వర్ణిమ యుగంలోకి వెళ్తారు. పతిత పావనుడు ఒక్క బాబాని. మున్ముందు మీ ప్రభావం బాగా వెలువడుతుంది. ఇదైతే అన్ని ధర్మాల కోసము. పతిత పావనుణ్ణి నేనొక్కడినేనని బాబా అంటారు. నన్ను స్మృతి చేసినట్లయితే మీరు పావనంగా అయిపోతారు. మిగిలిన లెక్కాచారాలన్నీ తీర్చుకొని వెళ్ళిపోతారు. ఏదైనా అర్థం కాకపోతే మీరు అడగచ్చు. సత్యుగంలో చాలా కొద్ది మందే ఉంటారు. ఇప్పుడైతే అనేక ధర్మాలు ఉన్నాయి. అనేక ధర్మాలు ఉన్నప్పుడే బాబా వస్తారు సత్యధర్మ స్థాపన చేసే. తప్పకుండా లెక్కాచారాలను తీర్చుకొని ఆ తర్వాత ఇంతకు ముందు ఎలా ఉండేవారో అలా అయిపోతారు. విస్తారంలోకి వెళ్లాల్సిన అవసరం ఏముంది? ప్రతి ఒక్కరూ తమ తమ పాత్రను అభినయిస్తారు. ఇప్పుడు అందరూ వాపస్ ఇంటికి వెళ్ళాలి. ఎందుకంటే వీరు ఎవరూ సత్యుగంలో ఉండేవాళ్ళు కాదు. ఏకధర్మ స్థాపన అనేక ధర్మాల వినాశం చేసేందుకే బాబా వస్తారు. ఇప్పుడు కొత్త ప్రపంచ స్థాపన జరుగుతోంది. మళ్ళీ సత్యుగం తప్పకుండా వస్తుంది. చక్రం తప్పకుండా తిరుగుతుంది. ఎక్కువ ఆలోచనలేకి వెళ్ళకూడదు. ముఖ్యమైన విషయమే బాబా అంటున్నారు, మీరు సతోప్రధానంగా అయితే ఉన్నత పదవిని పొందగలుగుతారు. కుమారీలైతే ఇందులో నిమగ్నమైపోవాలి.
కుమారీల సంపాదనను తల్లిదండ్రులు తినరు. కానీ ఈ రోజుల్లో ధనదాహం ఎక్కువైపోయింది. కావున కుమారీలు కూడా సంపాదించాల్సి వస్తుంది. ఇప్పుడు పవిత్రంగా అయ్యి పవిత్ర ప్రపంచానికి అధిపతులుగా అవ్వాలని మీరు భావిస్తారు. మనం రాజయోగులం. బాబా నుండి వారసత్వాన్ని తప్పకుండా తీసుకోవాలి. ఇప్పుడు మీరు పాండవ సైన్యానికి చెందిన వారిగా అయ్యారు. మీ సేవను చేసుకుంటూ కూడా మేం వెళ్ళి అందరికీ దారిని చూపాలి అన్న ఆలోచన చేయాలి. ఇది అండర్లైన్ చేసుకోండి. మనం మనం మన పని చేసుకుంటా కూడా ఏం చేయాలి? మన మనస్సులో అందరికీ మేము దారిని చూపించాలి అనేటువంటిది మనలో ఉండాలి. ఎంత చేసుకుంటే అంత ఉన్నత పదవిని పొందుతారు. ఈ పరిస్థితిలో నేను చనిపోతే నాకు ఏ పదవి లభిస్తుంది అని బాబాను అడగచ్చు. బాబా చెప్పేస్తారు, మీరు సేవ చేయడం లేదు, కావున సాధారణమైన ఇంట్లో జన్మ తీసుకుంటారు. ఆ తర్వాత మళ్ళీ జ్ఞానం తీసుకోవడం కష్టం. ఎందుకంటే చిన్న బిడ్డ అంత జ్ఞానం అర్థం చేసుకోలేరు. రెండు మూడు సంవత్సరాల పిల్లలు ఏం చదువుకోగలరు? మీలో కొందరు క్షత్రియ కులంలోకి వెళ్ళి జన్మ తీసుకుంటారు. చివరిలో చూడండి ఏమంటున్నారో బాబా, అర్థం చేసుకోండి బాగా బాబా మురళిని. ఎవరు ప్రజల్లోకొస్తారు, ఎవరు రాజులవుతారు, దాని క్వాలిఫికేషన్స్ ఏమి అన్నీ చెప్తున్నారు. మీలో కొందరు క్షత్రియ కులంలోకి వెళ్ళి జన్మ తీసుకుంటారు. చివర్లో రెండే కిరీటదారులుగా అవుతారు. స్వర్గఫలమైన సుఖాన్ని పొందలేరు. ఎవరైతే పూర్తిగా సేవ చేస్తారో, చదువుతారో వారే పూర్తి సుఖాన్ని నంబర్ వార్ పురుషార్థానుసారంగా పొందుతారు. చదువుతారో, సేవ చేస్తారో పూర్తిగా, ఎవరైతే పూర్తిగా సేవ చేస్తారో చదువుతారు. ఇదే చింతన ఉంచాలి. ఇప్పుడు కాలేదంటే కల్పకల్పము అవ్వరు. ప్రతి ఒక్కరూ తమని తాము ఎన్ని మార్కులతో పాస్ అవ్వగలరో తెలుసుకోగలరు. అందరూ తెలుసుకుంటారు. ఆ తర్వాత ఎవరి తలరాత ఎలా ఉంటే అలా. లోపల దుఃఖమైతే ఉంటుంది కదా, ఉన్నట్లుండి మాకు ఏమైపోయింది అని భావిస్తారు. మనుషులు అకస్మాత్తుగా మరణిస్తూ ఉంటారు. కావున బాబా సోమరులుగా కాకండి అంటున్నారు బాబా. అండర్లైన్. బాబా పిల్లలకు కూడా ఇది వర్తిస్తుంది. పురుషార్థం చేసి పతితుల నుండి పావనంగా అవుతూ ఉండండి, దారి చూపుతూ ఉండండి. మిత్ర సంబంధీకులు మొదలైన వాళ్ళపైన దయ కలగాలి బాబా అంటున్నారు. వారు వికారాలు లేకుండా అశుద్ధమైనవి తినకుండా ఉండలేరు. అది గమనించినా గాని అర్థం చేయిస్తూ ఉండాలి. అండర్లైన్. వాళ్ళన్నీ ఇట్లా తింటారు, అట్లా తింటారు, అశుద్ధ భోజనం ఇది అట్లా మనం చెప్పకూడదు ఎవరికి. కానీ దయ చూపించి వాళ్ళని వాళ్ళకి కూడా జ్ఞానం ఇస్తే వాళ్ళు మారుతారు. మనము బాబా బిడ్డ కాకముందు కూడా మనం అట్లే ఉంటాం కదా. బాబా బిడ్డ అయినాక మనకు తెలివి వచ్చింది కాబట్టి దయ చూపించాలి కదా. మోస్ట్ ఇంపార్టెంట్ అది. సో బాబా అంటున్నారు, ఉండలేరని గమనించినా అర్థం చేయిస్తూ ఉండాలి. అయినా ఒప్పుకోకపోతే మన కులానికి చెందిన వాళ్ళు కాదు అని భావించండి. బాగా ప్రయత్నించి పుట్టినింటి మరియు మెట్టినింటి కళ్యాణం చేయాలి. అండర్లైన్ అక్కయ్యలకి చెప్తున్నారు. మాతలకి పుట్టినింటోళ్లకు జ్ఞానం ఇవ్వండి, అత్తగారింటోళ్లకు జ్ఞానం ఇవ్వండి. వీరైతే మాతో మాట్లాడరు, వీరైతే మాతో మాట్లాడరు, మాట్లాడను కూడా మాట్లాడరు అని చెప్పకూడదు. ముఖ ముఖాన్ని తిప్పేసుకుంటారు అని ఇతరులు భావించకూడదు. అండర్లైన్ చేసుకోండి. అందరితో తోడు నిభాయించాలి. వినండి బాగా. బాబా పిల్లలైన తర్వాత మిత్ర సంబంధీకులతో ఎలా ఉండాలి అనేది బాబా తెలిపిస్తున్నారు. కొంతమంది డిఫరెంట్ డిఫరెంట్గా ప్రవర్తించి బాబాకు చెడ్డ పేరు తెస్తారు. అట్లా వద్దు, బాబా ఆ విధంగా చెప్పలేదు ఎప్పుడు మురళీల్లో. అందరితో తోడు నిభాయిస్తూ ఉండాలి. మనం వారి కళ్యాణం కూడా చెయ్యాలి కదా. చాలా దయాహృదయులుగా అవ్వాలి మనము. బాబా అంటున్నారు, అందరితో తోడు నిర్వర్తిస్తూ ఉండాలి. మనం వారి కళ్యాణం కూడా చెయ్యాలి. చాలా దయాహృదయులుగా అవ్వాలి. మనము సుఖం వైపుకు వెళ్తున్నాం కావున ఇతరులకు కూడా దారి చూపించాలి. అందులకు చేతికర్ర కదా, నీవే అందులకు చేతికర్రవు అని గాయనం కూడా ఉంది. కళ్ళైతే అందరికీ ఉన్నాయి, అయినా వారిని అలా పిలుస్తూ ఉంటారు, అందులకు చేతికర్ర అని బాబాని. మూడవ కన్ను కనపడదు కదా. కళ్ళైతే అందరికీ ఉన్నాయి, అయినా బాబాని పిలుస్తారు. ఎందుకంటే జ్ఞానమనే మూడవ నేత్రం లేదు. శాంతి సుఖాల దారిని తెలియచేసేవారు ఒక్క శివబాబానే. ఈ విషయం పిల్లలైన మీ బుద్ధిలో ఇప్పుడుంది. ఇంతకు ముందు అలా భావించేవారు కాదు. భక్తి మార్గంలో ఎన్నో మంత్రాలను జపిస్తూ రామరామ అనుకుంటూ ఉంటారు. <laughs> బాబా అంటున్నారు, జీవ జంతువుల పైన కూడా దయ చూపిస్తారు కదా, చీమల పైన చేపల పైన దయ చూపిస్తారు, తినిపిస్తూ ఉంటారు. ఇప్పుడు జ్ఞాన మార్గంలో అవేవి చేయాల్సిన అవసరం లేదు. పక్షులైతే లెక్కలేనన్ని మరణిస్తూ ఉంటాయి. ఒక్క తుఫాన్ వస్తే ఎన్నో చచ్చిపోతాయి. ప్రకృతి వైపరీత్యాలైతే ఇప్పుడు ఎంత జోరుగా నడుస్తున్నాయి. ఈ రిహార్సల్స్ అన్నీ జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ వినాశం అవ్వాల్సే ఉంది. ఇప్పుడు మేము స్వర్గంలోకి వెళ్తామని మనసులో అనిపిస్తుంది. అక్కడ మనం ఫస్ట్ క్లాస్ మెహల్స్ని కల్పపూర్వం వలె నిర్మిస్తాం. వేరే వాళ్ళు నిర్మిస్తారు, మనం పై ఉంటాం. కల్పపూర్వం ఎక్కడైతే నిర్మించామో అక్కడ మళ్ళీ నిర్మిస్తాం. ఆ సమయంలో అది బుద్ధిలేకొచ్చేస్తుంది. దాని గురించి ఇప్పుడు ఎందుకు ఆలోచించాలి? దానికన్నా ఇప్పుడు బాబా స్మృతిలో ఉండాలి.
స్మృతి యాత్రను మర్చిపోకూడదు. కల్పపూర్వం వలె మెహల్స్ తయారవుతాయి. ఇప్పటి స్మృతి యాత్ర ఏదైతే ఉందో అందులోనే నిమగ్నం అవ్వాలి. మాకు తండ్రి, టీచర్, సద్గురువు లభించారు అని ఎంతో సంతోషంలో ఉండాలి. ఈ సంతోషంలో గగుర్పాటు రావాలి. అమరపురికి అధిపతులుగా అయ్యేందుకు మనం వచ్చాం. ఆ సంతోషము స్థాయిగా ఉండాలి. Underline, underline, underline. ఏమి గగుర్పాటు ఉండాలి? సంతోషం ఎలా స్థాయిగా ఉంచుకోవాలి? ఇక్కడ అలా ఉన్నప్పుడే ఇరవై ఒక్క జన్మలకు అది స్థిరమైతుంది. అనేకులతో స్మృతి చేయిస్తూ ఉంటే మీ స్మృతి కూడా పెరుగుతుంది. అది వేరే వాళ్ళకు శివబాబా గుర్తున్నారా అని అడిగితే మనకు కూడా గుర్తొస్తారు కదా. అది మనకు అలవాటైపోతుంది. ఈ అపవిత్ర ప్రపంచానికి ఇప్పుడు మంటలు అంటుకోనున్నాయి, ఇది మీకు తెలుసు. ఈ మొత్తం ప్రపంచమంతా అంతమైపోతుందన్న ఆలోచన బ్రాహ్మణులైన మీకే ఉంది. సత్యుగంలో ఇవేవీ తెలియవు. ఇప్పుడు ఇది అంతిమ జన్మ, మీరు స్మృతి కోసమే పురుషార్థం చేస్తున్నారు, అంతే కదా. అచ్చా, मीठे मीठे सिकिलदे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा నమస్తే. Thank you Baba, thank you తండ్రి. సారాంశం: పతితుల నుండి పావనంగా అయ్యే పురుషార్థంలో బద్ధకం ఉండకూడదు. ఎవరైనా మిత్ర సంబంధీకులు మొదలైన వారుంటే వారిపైన దయ చూపించి అర్థం చేయించాలే కానీ వదిలేయకూడదు. వీరైతే ముఖం తిప్పేసుకున్నారు అని ఇతరులు భావించే విధంగా నడవడిక ఉండకూడదు. దయాహృదయులుగా అయ్యి అందరి కళ్యాణము చెయ్యాలి. మిగిలిన ఆలోచనలన్నింటినీ వదిలి ఒక్క తండ్రి స్మృతిలోనే ఉండాలి. వరదానం: సత్యత, స్వచ్ఛత మరియు నిర్భయత యొక్క ఆధారం పైన ప్రత్యక్షత సేవ చేసే రమతాయోగిలుగా కండి. సత్యత, స్వచ్ఛత, నిర్భయత. ఎక్కడ స్వచ్ఛత ఉంటే అక్కడ సత్యత ఉంటుంది. ఎక్కడ సత్యత ఉంటే అక్కడ స్వచ్ఛత ఉంటుంది. ఎక్కడ సత్యత ఉంటే అక్కడ నిర్భయత ఉంటుంది. దాని ద్వారా బాబా ప్రత్యక్షమవుతారు. పరమాత్మ ప్రత్యక్షతకు ఆధారం సత్యత మరియు సత్యతకి ఆధారం స్వచ్ఛత లేదా నిర్భయత. ఏ విధమైన అస్వచ్ఛత అనగా సత్యత మరియు శుభ్రత యొక్క లోటుంటే తమోగుణ సంస్కారాల పైన విజయులుగా అవ్వడంలో, సంస్కారాలను కలుపుకోవడంలో, విశ్వసేవా క్షేత్రంలో తమ సిద్ధాంతాలను నిరూపించడంలో భయముంటే ప్రత్యక్షత జరగదు. కావున సత్యతను మరియు నిర్భయతను ధారణ చేసి ఒకే ధునిలో నిమగ్నమై ఉండే రమతాయోగి సహజ రాజయోగిలుగా అయినట్లయితే సహజంగానే అంతిమ ప్రత్యక్షత జరుగుతుంది.
అర్థమైందా? ఎంత బ్యూటిఫుల్గా ఉందో స్లోగన్. బేహద్దు దృష్టి, బేహద్దు వృత్తి ఐక్యతకు ఆధారం. కావున హద్దులలేకి రాకండి. <laughs> అవ్యక్త ప్రేరణ. అశరీరీ స్థితి లేదా విదేహీ స్థితి యొక్క అభ్యాసిగా అభ్యాసాన్ని పెంచుకోండి. అశరీరిగా అవ్వడం వైర్లెస్ సెట్ వంటిది. వైర్లెస్లుగా అవడమే వైర్లెస్ సెట్ యొక్క సెట్టింగ్. అంశంలో అంశమాత్రపు వికారం ఉన్నా కానీ వైర్లెస్ సెట్ని పాడు చేసేస్తుంది. కనుక ఇప్పుడు కర్మ బంధనాల నుండి కర్మయోగులుగా కండి. అనేక బంధనాల నుండి ముక్తులై ఒక్క బాబా సంబంధంలో ఉన్నట్లుగా భావిస్తే ఎవరు రెడీగా ఉంటారు. లోపల ఎటువంటి వికారము దాగిలేదు కదా అని పరిశీలించుకోండి. ఇంపార్టెంట్ కదా. వికారం ఉంటే మనము సేవ చేయలేము. అందుకోసమే ఏ వికారము లేదు కదా అని పరిశీలించుకోండి. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you.